మా ఓనరమ్మలు ఎప్పుడు వస్తారో ఏమో, మమ్మల్ని ఇద్దరిని కాపలాగా పెట్టినాడు. వేరే కుక్కలు వచ్చి ఇసుకంతా తోడేస్తాయిరా అని మమ్మల్ని ఇద్దరిని. ఈ నా కొడుకేమో నిద్రపోతున్నా, నా కొడుకు ఎప్పుడు చూసినా నిద్రపోతానే ఉంటాడు. ఆడో నిద్ర కండ్ల మకమాడు. ఇట్లా కూర్చుంటే చాలు కాపలాగా ఉండాలి కదా మనము. అబ్బా అరసద్దండ్రా, కాసేపు పనుకుందామంటే మీ గలాట ఎక్కువైపోయింది. రాత్రి అంతా చలివిట్స్ వస్తుంది, ఇప్పుడంతా మీ అరుపులు కొట్లాట్లు. చ్చో, కాసేపు పనుకోవాలా. ఏంది మీ లల్లి, నోరు మూసుకొని ఉండండి. బాగా చల్లగా నిద్ర వస్తుంది. కాళ్ళు ఇట్లా సాముకొని పనుకుంటా. పండుకొని కొల్లవారు అక్కడ, నేనే కాపలా కూర్చొని చేస్తా. కానీ ఉన్నాం వీడియో తీసి మా ఓనరమ్మకు చూపి, మేము ఇసుక దగ్గర బాగా కాపలాగా ఉన్నాం, లేదంటే కూడు పెట్టేటడు గొనిగి గొనిగి పెడతా ఉంటుంది. మీరేం పనికి రారు, ఇసుకంతా తోడేస్తారు పిల్లలు కుక్కలు, మీరుండేది ఎలా అని నిన్న గొనిగి గొనిగి పెడుతుంది. బాగా తీ సాక్ష్యం చూపి అట్లా మా ఓనరమ్మకు, మళ్ళీ గొనిగి గొనిగి పెట్టుకుంటా ఉంటుంది. తెల్లని గుడికజీ ఎప్పుడు నిద్రపోతుంటాడు, ఎవరు కష్టం చేస్తారు. అరే తోజో బ్రౌనీగా ఆడుకున్నాం రా, ఓయ్ బాగా ఆడుకున్నాం దారా రారా. నేను రాను, నువ్వు మటన్ చికెన్ వాసన వస్తుండవు, మేము కార్తీక మాసం పాటిస్తున్నాం, రాని పోవోయ్. నేను పక్కింటి బుజ్జిగాడ ఆడుకుంటాం, రారా. బా ఏం భక్తే ఎప్పకైతే సన్న భక్తి కదా పోవా. ఏందిరా మిర్చి పొద్దు పొద్దున్నే గడ్డి తింటాడో, రాత్రి మీ ఓనరమ్మ కూడు పెట్టిందా లేదా నీకు? అది కాదప్ప, మూడు నాళ్ళ నుంచి నేను వీటి నుంచి ఆడదాకా గడ్డి పీకేస్తాంట వాళ్ళ ఇంటికాడ నుంచి, ఇదంతా ఒప్పుకున్నా నేనా. ఇయాక అట్లా ఖాళీగా ఉంటే మాకు జరగదప్ప. మా ఓనరమ్మలకు చికెన్ పకోడా వచ్చి మళ్ళా మా పిల్లోళ్ళు ఉండారు. జయమ్మక్క డబ్బులు ఇస్తుందంట, ఇదంతా పీకేస్తే గడ్డి పీకేస్తే ఇస్తుందంట. ఆయమ్మకు అబ్బలేదు పీకేకే గడ్డి పీకేకే గునాది కింద. కష్టపడుకోకుంటే ఎట్లప్ప, నాకు ఫ్యామిలీ ఉంది, నా ఫ్యామిలీ మళ్ళా రోడ్డును పడితే ఎవరు చూస్తారు చూడు. అటు నుంచి ఏదాకా పీకేసిన గడ్డి అంతా నేనే పీకేసినానప్ప. ఈరోజు ఆదివారము, జయమ్మక్క పోయింది అట్లే డబ్బులు తీసుకొని వస్తుందంటే ఏటీఎం కార్డు తీసుకుపోయింది, తెస్తాను అనేది పోయి బాగా నీట్గా గడ్డి అంతా పీకేసిన తొగేసిన చూడు. అటు నుంచి ఏడుదాకా అమ్మ వచ్చి చూసుకున్నా సరే నున్న పీకేసిన గడ్డి ఏం బాగుంది అంతా. ఏమిరా సడన్గా నీకు సంసార లక్షణాలు కనపడుతున్నాయి, ఏమి ఇంత మార్పు, ఏం మార్పు, ఏం కథ? అబ్బబ్బా ఒరే వైట్గా నీకేమిరా, వాడు పని చేసుకుంటే నీకేమి, పండుకుంటే నీకేమి పోయ్. బా మా తాతకు బాగా చేతులన్నీ విచ్చుతుంది అమ్మ, మనవరాలమ్మ. మనవరాళ్ళు అందుకే ఉండాల, మనవరాళ్ళు ఉంటే ఇట్లా కాళ్ళు చేతులు పిసుకుతానే ఉంటారనమాట కదా. రే వన్ రానొచ్చండి పాస్ అర్జెంట్ అయినా. ఏ పోతాను ఉండండి రా, పక్కకు పోండ్రా మీరు ముగ్గురు. ఏం స్టైల్ బడైనా ఒకరిదే చెప్పినాం కదరా, మా స్టైలే అంత నట్టి నడి రోడ్లో నిలబెట్టేస్తాను నిన్నని చెప్పినాం కదా. నువ్వు ఈ పక్కలకు వస్తా నట్టి నడి రోడ్లో నిలబెట్టేస్తాం మిమ్మల్ని, మీ ముగ్గురు శబ్దం చేసిండ్రా. వచ్చినాననుకో శబ్దాలు శబ్దాలు పరిగెడతాయి. ఒకరిని పట్టుకుంటేప్ప చాలా అతిపడుతుండారు నా కొడుకులారు మీరులే.